సమాజం ఒక అద్భుతమైన ప్రదేశంగా తయారవ్వాలి అంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ మూడు విషయాలని ఆచరిస్తే సరిపోతుంది. అవేంటో తెలుసా? మొదటిది, మీ భార్యను తప్ప మిగిలిన స్త్రీమూర్తులందరినీ కూడా తల్లి అనే భావనతో చూడాలి. మీ వల్ల ఏ స్త్రీ కూడా కన్నీరు పెట్టకూడదు. ఇక రెండవది, మనది కానీ వస్తువు కానీ సొమ్ము కానీ ధనం కానీ ఏదైనా సరే దాన్ని మనం చెత్తతో సమానంగా చూడగలగాలి. ఎందుకంటే మనకు ఎంత కావాలో ఎంత ఇవ్వాలో అనేది ఆ భగవంతుడికి తెలుసు. ఆయన ఎంత ఇస్తే అంతే మన మంచి కోసం అని గుర్తుపెట్టుకోవాలి. అతిగా ఆశపడి ఇతరుల సొమ్ము కోసం వెంపరలాడామనుకోండి, అదే ఈర్ష, ద్వేషం, లోభంగా మారుతుంది. మనల్ని పతనం చేసేదాకా విడిచిపెట్టదు. ఇక మూడో విషయం తెలుసుకుందాం. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం అని అన్నట్లుగా మనల్ని ఎదుటి వాళ్ళు ఎలా ట్రీట్ చేయాలి అని మనం ఆశపడుతున్నామో అనుకుంటున్నామో మనం కూడా ఎదుటి వాళ్ళని అలాగే ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఈ మూడు విషయాలను కూడా ప్రతి ఒక్కరూ ఆచరించినట్లయితే ఈ సమాజం అనేది ఒక అద్భుతమైన ప్రదేశంగా మారుతుంది. నిజమే కదా?